నంద్యాలలో ప్రభుత్వం మారిన అధికారులు మాత్రం ఆ కార్యాలయానికి వైయస్సార్ అగ్రిటెస్టింగ్ ల్యాబ్ కు పేరును తొలగించని అధికారులు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక నూనెపల్లిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ శాఖ వైయస్సార్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్ను 2021లో ప్రారంభించడం జరిగింది. అయితే ప్రభుత్వం మారినా కూడా వైయస్సార్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్కు పేరు మార్చలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం ఎన్నో సేవా కార్యక్రమంలో పథకాలు అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు కాడికి కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తూ పథకాలు అందించడం జరుగుతుంది. అయితే నంద్యాల మాత్రం అధికారులకు వైఎస్ఆర్ మీద ప్రేమ ఉందో ఏమో కానీ పేరు మాత్రం మార్చలేదు. వైయస్సార్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్ పేరు బాగా కనిపిస్తోంది. అయితే దీనిపై వివరణ కోరగా మాకు అంత సమయం లేదు అన్న రీతిలో సమాజం చెప్పారు ఆ అధికారులు.
అవి పేపర్స్ పోయినా లేదా మళ్ళీ కవర్ చేస్తాంలేండి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.